రోడ్డు మీద ప్రయాణం చేసేటప్పుడు బోలెడన్ని నియమాలు ఉంటాయి. అలా కాకుండా ఆ రూల్స్ అన్నింటినీ పట్టించుకోకుండా ఒక వ్యక్తి ర్యాష్ గా డ్రైవింగ్ చేసుకుంటూ ఇష్టానుసారంగా ఏ దిక్కు పడితే ఆ దిక్కు వెళ్ళిపోయాడు అనుకోండి, వాడికి ఏమవుతుంది చెప్పండి? ఖచ్చితంగా యాక్సిడెంట్ జరుగుతుంది. అప్పుడు నలుగురు చూసి అంటారు, అరే నీకు బండి తోలటం కూడా రాదా, ఏంటిది అది? అవమానం. ఎందుకు అవమానం? ఆ నియమాలు, ఆ ట్రాఫిక్ రూల్స్ పాటిస్తే వాడు సరిగ్గా గమ్యానికి చేరతాడు, సరిగ్గా ఇంటికి చేరతాడు. ఎప్పుడు వాడికి అవమానం కలుగుతుందంటే సరిగ్గా ఆ యొక్క ట్రాఫిక్ నియమాలు పాటించినప్పుడు అవమానం కలుగుతుంది. అలాగే మన యొక్క జీవిత యాత్రలో కూడా, మన యొక్క ప్రయాణంలో కూడా దేవుని ఆజ్ఞలను పట్టించుకోకుండా నీ స్పీడ్లో నువ్వు వెళ్ళిపోతూ, నీ దిక్కులో నువ్వు వెళ్ళిపోతూ, దేవుణ్ణి ఏమాత్రం పట్టించుకోకుండా ఆయన ఆజ్ఞలను లక్ష్య పెట్టకుండా ఉంటే నీకు ఖచ్చితంగా అవమానము రాక తప్పదు. అందుకే కీర్తనకారుడు అంటున్నాడు, నీ ఆజ్ఞలన్నిటినీ లక్ష్యము ఉంచినట్లయితే నాకు అవమానము కలుగా.